లక్షల రూపాయలు దండుకున్నటువంటి నారాయణ హై స్కూల్ను వెంటనే మూసివేయాలని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆరగంటి నాగరాజు, బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు నల్ల మధు యాదవ్లు డిమాండ్ చేశారు.
లక్షల రూపాయలు దండుకుంటున్నటువంటి నారాయణ హై స్కూల్ను వెంటనే మూసివేయాలని ఆరగంటి నాగరాజు బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆరగంటి నాగరాజు, బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు నల్ల మధు యాదవ్ డిమాండ్ చేశారు. నల్గొండలో ఉన్నటువంటి నారాయణ స్కూల్ ముందు నాగరాజు మధు మాట్లాడుతూ ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా యూనిఫామ్లను, బుక్స్ని యథేచ్ఛంగా అమ్ముకుంటున్నప్పటికీ నల్గొండలోని నారాయణ స్కూల్ని జిల్లా విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ స్కూల్ యాజమాన్యం దగ్గరికి బీసీ విద్యార్థి సంఘం పక్షాన వెళ్లి మందలిస్తే స్కూల్కు సంబంధించినటువంటి అనుమతుల వివరాలను అడిగితే మా దగ్గర ఎలాంటి వివరాలు లేవు, స్కూల్కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా డీఈఓ దగ్గరనే ఉన్నవి, వారే చెప్తారని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి వెంటనే డీఈఓ ఆ స్కూల్కు సంబంధించినటువంటి అనుమతులు ఏమైనా ఉన్నాయో వాటన్నిటినీ కూడా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు పక్కనే ఉండి పార్కింగ్ ప్లేస్ లేకుండా, గ్రౌండ్ లేకుండా, ఫైర్ సేఫ్టీ లేకుండా విద్యార్హత లేనటువంటి టీచర్లను పెట్టుకొని విద్యా బోధన చేయిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ స్కూల్ని మూసివేయాలని చెప్పి రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున నారాయణ హై స్కూల్ ముందు, అదేవిధంగా డీఈఓ ఆఫీస్ ముందు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ లింగస్వామి గౌడ్, శివ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
లోని క్లాక్ టవర్ దగ్గరలో ఉన్నటువంటి నారాయణ స్కూల్కి ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా ఇక్కడ బుక్స్ అమ్ముకుంటా తల్లిదండ్రుల నుంచి ముక్కు పిండి లక్షల రూపాయలను వసూలు చేస్తున్నటువంటి నారాయణ స్కూల్ వెంటనే సీజ్ చేయాలని చెప్పి రాష్ట్ర బీసీ విద్యా సంఘ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. DO గారు, మీరు ముడుపులు చెల్లించుకొని ఈ విధంగా వ్యవహరిస్తే మటుకు ఏవైతే అనుమతులు లేకుండా నడిపిస్తా ఉన్నారో ఆ స్కూళ్లను వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి స్కూళ్ళను అన్నిటి కూడా మూసివేయాలి. ఈ ప్రైవేట్ యాజమాన్యంగా ఉన్నటువంటి నారాయణ స్కూల్ యాజమాన్య ప్రిన్సిపల్ గారు, ఏవో గారు ఇవాళ వారి దగ్గరకు పోయి మేము అడిగితే ఇక్కడ కాలేజ్ సంబంధించినటువంటి ఏ ఆధారాలు కూడా మేము చూపించాం, దానికి సంబంధించినటువంటి అధికారులు DO గారిని అడుగు అని చెప్పి యథేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నారంటే దానికి కారణమైనటువంటి మీరు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. DO కార్యాలయం ముందే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా వెనకాడము. అదేవిధంగా ఈ నారాయణ స్కూల్ ముందర పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని DO గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క నారాయణ స్కూల్ యాజమాన్యాన్ని కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. నా పేరు ఆరగ నారాయణ, బీసీ విద్యాసంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
ఇక సార్, మేము అది చేసే పని కాదు కదా సార్. మేము అట్లా ఎట్లా చేస్తాం?
రైట్స్ ఉన్నాయి సార్. రైట్ ఉన్నా కూడా మేము యాజ్ పర్ రూల్.